JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం జమీన్ కొత్తపాలెం పంచాయతీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో వాకాడు ఎంపీడీఓ అన్నపూర్ణారావు ఆధ్వర్యంలో జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడుతూ పారిశుద్ధ్యంగా ఉంటే అనారోగ్యం కలగదు అని తెలిపారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం చాలా అవసరం. పారిశుద్ధ్యంలో అధునాతన సాంకేతిక విధానాలను వినియోగించాలని సూచనలు జారీ చేశారు. అనంతరం పంచాయతీ పరిధిలోని బహిరంగ ప్రదేశాలను సచివాలయ సిబ్బందితో కలిసి శుభ్రపరిచారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
వెంటనే వర్మీ కంపోస్టును పరిశీలించి ఎంపీడీఓ చేతుల మీదుగా వర్మీని తొట్టిలోకి వదిలారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకుడు తిరుమూరి వెంకటకృష్ణారెడ్డి, బీజేపీ యువ నాయకుడు కందుకూరి విశ్వనాథ్ మరియు సచివాలయ సిబ్బంది, గ్రామ యువకులు పాల్గొన్నారు.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఫోటో గుర్తు. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతి మూడో శని ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛత అనే కార్యక్రమం మీద ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా మండలంలోని మా పంతొమ్మిది పంచాయతీలలో కూడా సైమల్టేనియస్గా ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీలు, అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మన మండలంలోని నాలుగు ఎస్డబ్ల్యూపీసీ షెడ్లో ఈరోజు ఎర్రలు వదలడం కూడా జరిగింది. టీపీఓ గారి ఆదేశానుసారం ఈరోజు డిఎల్పిఓ గారు కూడా వచ్చి జాయిన్ అయ్యారు ఈ కార్యక్రమంలో. అదేవిధంగా జమీన్ కొత్తపాలెంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరి సహకారం తీసుకొని గ్రామంలో ఉన్నటువంటి ఈ పేడ దెబ్బలన్నింటిని తొలగించడం జరిగింది. అదేవిధంగా సచివాలయాన్ని క్లీన్ చేయడం జరిగింది. సచివాలయం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలందరూ సహకారంతో అక్కడ క్లీన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా పరిశుభ్రత పాటించాలి, తద్వారా రోగాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరినీ కూడా చైతన్యపరచడం జరిగింది. ఈరోజు కార్యక్రమం ఏంటంటే మనకి సోర్సు రిసోర్సు అట్లా ప్రతి ఒక్క శనివారం ఒక్కొక్క థీమ్ ఇచ్చినారు. దాని ప్రకారంగా మనం ప్రతి ఇంటి నుంచి తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా ఈ గాజు పెంకులు, ఈ నీడిల్స్ ఇలాంటివన్నీ కూడా మూడు విధాలుగా సెగ్రిగేట్ చేసి మన పంచాయతీ సిబ్బంది సేకరిస్తారు. వీటన్నిటిని కూడా ఎవరికి ప్రమాదం లేకుండా ఈ గాజు పెంకులన్నీ కూడా తీసుకెళ్ళి దూరంగా పడేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎస్ ఎస్డబ్ల్యూపిసి షెడ్లల్లో ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సంపద సృష్టించాలి, గ్రామ పంచాయతీకి బలిష్టం చేయాలనే ఉద్దేశంతో ఈ షెడ్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టినారు. మరో ముఖ్యంగా ఏంటంటే మన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు వాకాడ మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టినారు. ప్రజల యొక్క అవసరాలన్నీ తీర్చడానికి, అదేవిధంగా ప ప్రజలకి పరిశుభ్రమైన తాగునీరు, పరిశుభ్రమైన పరిసరాలని ఉంచాలని చెప్పి వారు పదే పదే మాకు తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే వారి ఆదేశానుసారంగా ఈరోజు జమీన్ కొత్తపాలెం వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి షెడ్లో ఎర్రలు వదిలినాము. వాటి ద్వారా ఏంటంటే భవిష్యత్తులో మనకి మెన్యూర్ తయారవుతుంది. దాని ద్వారా కొంత గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సేమ్ అదేవిధంగా ఈ చెత్త అంతా కూడా ఎక్కడ వీధిలో లేకుండా చెత్త అంతా సేకరించి ఆ షెడ్లలో వేస్తాము. వాటిని వృధా కానివ్వకుండా ఎర్రల ద్వారా వాటిని మనం గ్రీన్ మెన్యూర్ తయారు చేసుకొని అది రైతులకు అమ్మితే అది కూడా చాలా పౌష్టికంగా రైతులకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛత వైపు ఒక అడుగేసి మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఉండాలని చెప్పి మేము అందరి దగ్గర ఈరోజు ప్రమాణం చేయించాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ పరిశుభ్రత వైపు ఒక అడుగు అనేది ఈ నినాదంతో మేము ఈరోజు ముందుకెళ్ళాము. అందరికీ నమస్కారం. Thank you.